అమ్మ వీడు సంతోషం అసలు.
Hello, welcome to
అమ్మో,
our our new home,
new lift, new lift.
new lift, new music.
పైన
దీని వాళ్ళు దీని వాళ్ళ రూమ్ లోనే పడుకుంటారా?
మీరు పడుకుంటారా?
ఇప్పుడే దీవెన వాళ్ళు ఫస్ట్ చూడటానికి వెళ్తున్నారు.
పడుకుంటాం.
వీళ్ళ ఎక్సైట్మెంట్ ఎలా ఉంటుందో చూడాలి.
ఎస్, అదే మా
మాస్క్ తీసి చూపించు కొంచెం, నీ మాస్క్.
అట్లా పీకే
పీక్ పీక్.
బయటికి వెళ్ళు.
దిగద్దామా?
ఆగండి ఆగండి ఆగండి, మధు తీయరా.
మధుమామ ఫస్ట్ పోనీ, ఆగు, నేను దిగ.
ఆగు ఆగు. ఏది ఏది ఏది?
దీవెన్ రైట్ లెగ్ పెట్టు.
దీవెన ఆగు ఆగు ఆగు.
అక్క అక్క రైట్.
అక్క ఫస్ట్.
అన్న లిఫ్ట్ ఏమన్నా ఆన్ చేసి
అక్క రైట్ కాలేదు.
రైట్.
లోపల లైట్లు ఉన్నాయా?
రైట్.
ఆ, ఉన్నాయి లైట్స్ అయ్యి మమ్మీ.
ఏం కాదు, దిగకపోయినా కదా. పద పద.
లెఫ్ట్ సైడే ఉంటాయి.
దాకా
ఏం అదే అదే క్లోజ్ అవుతుంది.
వదిలేసి వచ్చినాం అట్లా మేము. అవునా?
Welcome to
oh work కాలేదు.
our home.
దీవెన ఇంత పెద్ద విండోలో మీకు వెళ్తూనే వెళ్తూ ఎండ వాన అన్నీ తెలుస్తాయి మీకు ఇప్పుడు ఇక.
చెప్పులేసుకోరా, చెప్పులేసుకో.
మామూలు ఎట్లయినా క్లీన్ చేసేదిగా.
క్లీన్ చేయాలి ఎట్లయినా.
మీకు ఆల్రెడీ
కంగ్రాచులేషన్స్.
Thank you.
Keys ఏదో కీసు మత్త మత్త కీస్ చూడు దేందో మరి అది.
అక్కడ లేవు మా లైట్స్, సీలింగ్
కిచెన్లో లేవా?
అది లైట్ కీస్ the మీదే ఉంటుంది ఏందో.
ఉండవుగా. ఇది ఎక్కడో ఉండే, ఇక్కడ ఉంటాయి సీలింగ్ లైట్స్ మళ్ళీ కింద కింద కింద.
ఇవే మీ
ఇవన్నీ వచ్చినాయి ఇటు సైడ్కి, ఇవన్నీ ముందే ఇక్కడ కూడా వచ్చినాయి మాకు.
కింద
మీరా
మా అమ్మ ఏమంటుందంటే ఇది ఎట్లా చేస్తారు ఇంటీరియర్ అని అంటుంది.
చేస్తారు ఒక ఐడియా ఉంటుంది వాళ్ళకు.
అన్న చేస్తారు, ఏం ప్రాబ్లం లేదు, మనకు కావాలంటే ఇక్కడ ఇట్లా పెడతారు బ్యాక్.
వాళ్ళని తీయండి, వాళ్ళని తీసుకొచ్చి మనం చూసినాం ఆల్రెడీ సార్లు.
వాళ్ళు అసలు ఎక్కడ ఆగుతున్నారు? దీవేన్ ఏ ఏడి దీవెనమ్మ ఎలా
చూసే రావట్లేదు.
ఏంటి
రే
వాడేది
ఆ రూమ్లోకి వెళ్ళిండు.
దీవే
ఎట్లుంది? బాగుందా?
ఎలా ఉంది? ఎలా బాగుందా?
మీ బెడ్రూమ్
నీకు ఏం నచ్చింది చెప్పు మొత్తం చూసి. అదేనా? అదేనా?
వాష్ ఏరియా
అది కూడా అదే నచ్చిందా?
బాగుందా నాని?
బాగుంది.
మమ్మీ ఎట్లుంది?
అందరికీ
సూపర్ ఉందా? పెద్దగా ఉంది కదా ఇప్పుడు.
దీనా దీనా రూమ్ లోనే పడుకో.
పడుకుంటారు.
క్రికెట్ ఆడుకోవచ్చు, క్రికెట్ ఆడుకోవచ్చు.
దీవెన్ బాబిగో నీ రూము.
ఇక్కడ పిల్లలు ఉన్నారు,
అనండి సార్, అనండి.
పిల్లలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళంతా బయటకు వస్తారు, వస్తారు అడగొద్దు నువ్వు.
అవి మన పెయింట్ వేసలేదు, ఎలా పెయింట్ వేసాం మొత్తం నీట్గా.
ఈ రూట్ పోవాలి ఒకసారి. ఆ రూట్ ఎక్కడికి వెళ్తుందో.
ఇదిగో ఇటు పోయి నువ్వు ఇటు లెఫ్ట్ పోతే ఆ రోడ్డుకి వస్తామరా.
అదే ఈసారి ఇప్పుడు వెళ్ళేటప్పుడు వెళ్దాం, అటు ఎటు వెళ్తుందో.
ఇక్కడ మంచి చిన్న సోఫా వేసుకుంటాము, మంచి కూర్చోడానికి కూడా ఈవినింగ్ టైంలో వాషింగ్ మిషన్ పెట్టుకుని ఉంటే.
వాషింగ్ మిషన్ పెట్టినా పెట్టుకోవచ్చు, ఏముంది.
చేసే
ఈవినింగ్ టైంలో ఇట్లా కూర్చోలేము, ఎండ వస్తుంది.
ఈవినింగ్ అంటే నైట్ అయినాక
ఫోర్ ఫైవ్ టైంలో
డే టైంలో బాగుంది,
ఫోర్ ఫైవ్ టైంలో ఎండ వస్తుంది, సిక్స్ తర్వాత.
నైట్ ఎవరైనా
డే టైంలో కూడా బాగుంటుంది, డే టైంలో బాగుంటుంది.
సిక్స్ తర్వాత మార్నింగ్ బాగుంటుంది.
ఓకే, ఈ రోజుకి రిజిస్ట్రేషన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము వచ్చిన రోజే పిల్లలు అక్కడ వెయిట్ చేస్తారని తీసుకురాలే,
మా దీవెన దీవెన బాబు చూడలేదు, యోధా చూడలేదు, అన్నం చూడలేదు ఇంతవరకు.
ఆనంద్ చూడలేదు.
రిజిస్ట్రేషన్ అయ్యాక వచ్చారు వాళ్ళు.
జస్ట్ నేను అనుకున్నది ఏంటంటే మా రిజిస్ట్రేషన్ అంతా అయిపోయిన తర్వాత తీసుకురావాలి చూపించాలనుకున్నా, అట్లే చూపించిన. ఇక్కడ బాగుంటుంది కానీ నేనేమనుకున్నానంటే ఇక్కడ
ఆల్రెడీ చూసే ఉంటారు మీరు, ఆల్రెడీ వీడియోస్ ముందు వచ్చింది.
హోమ్ టూర్ పెట్టే ఉంటావు కదా.
దీవెన ఎట్లుంది? బాగుందా? పెద్దగా ఉంది కదా ఇప్పుడు వాష్రూమ్ అది.
అమ్మ మాకైతే
ఉమ్.
మా కాలు మాస్టర్ బెడ్రూమా చిల్డ్రన్స్ బెడ్రూమా చెప్పి
ఇది వాష్రూమ్ కానీ అది పెద్దగా అనిపిస్తుంది.
పెద్ద ఉంది.
అది తీయక ఏం ముట్టుకోకు దీవెన్, డస్ట్ ఉంటుంది. ఇట్రా దీవెన్ బాబు
ఏంది నువ్వు వెళ్ళిపో.
చిన్న
మా యోధాపూర్
ఎక్కడ తిప్పినా నేను ఆడుంది
యాది
చూడండి.
ఆగు
మొత్తానికైతే వచ్చేసాము, చూసారు.
ఇంకేనా దింపు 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 దింపు.
ఇంకేంటి?
ఉమ్మత రా, జాయిన్ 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 తొందరరా.
ఉమా మనకి మంచి వ్యూ దొరికింది. ఇక్కడ నిల్చొని ఆ బ్యాక్గ్రౌండ్ లైటింగ్ బాగా వస్తుంది.
బ్యాగ్ బ్యాగులో డబ్బులు అన్ని జాగ్రత్త.
మళ్ళీ అది కదా కెమెరా.
అదే అమ్మ చేతిలో ఇటు చూడండి ఒకసారి, ఇటు ఇటు ఒకసారి చూడండి.
గట్టి ఇట్లా పట్టుకోమని. కన్నయ్యడి
అన్నయ్య అటు పోయిండు.
కన్నయ్య కన్నయ్య మీ గుండమ్మ అడిగిపోయింది.
కన్నయ్య ఇంకా నువ్వు రాయవచ్చు ఇంత.
ఆ రూమ్లోకి వెళ్ళారు.
ఇది పట్టుకోదా కూర్చోడానికి బాగుంటుంది.
యోధా ఫోన్, డాడీ ఫోన్లో హలో సార్,
మాకెక్కడ ఉంది? మాకు ఇంటి ముందు ఉంది కదా.
నీకుందా?
వాడు వీడితో వచ్చింది, వాడితో కూడా ఇలా నేను రాలేదు.
అన్ని ఇల్లు లేని అప్పటికిప్పటికి చూడు అట్లా ఉంది.
చూడండి వీళ్ళు ఫొటోస్ దిగుతున్నారు ఇక్కడ.
లేదు సార్,
ఇదంతా నైట్ టైం వ్యూ అనమాట. మేము నైట్ టైం ఎప్పుడు రాలేదు ఇక్కడికి.
నైట్ టైం వ్యూ చాలా బాగుంది.
అన్ని ఇల్లులు అయిపోయినాయి చూడు వన్ మంత్ కల్లా.
ఇది వాషింగ్ ఏరియా లాగా యూజ్ చేయొచ్చు.
మనం నేను వచ్చినప్పుడు ఇక్కడే కూర్చోవడం
ఓ ఇక్కడ కూడా బాగా చేశారు. మొన్న ఇదంతా చెత్త ఉందని మనం
ఇది నేను యూజ్ చేయను
ఉమ్.
వచ్చినప్పుడు.
మంచి గార్డెన్ లాగా పెట్టండి, గ్రాస్
దీవే నీకు ఆడుకోవడానికి అది ఎంత ప్లేస్,
ఇక్కడ పెద్ద బిల్డింగ్ కడుతున్నారు ఇంకా, ఇదొకటి.
మ్యాట్ అది వేపించి టూ చైర్స్ వేపించి చిన్న లైట్స్ అవి సెట్
ఆడుకోవడానికి ఎంత ప్లేస్ ఉందో దీవెన్ గారికి మంచిగా బాగా చేసారు.
మనీ.
చేసుకుంటే బాగుంటుంది కదా.
నీ కొడుకు చూడు, అమ్మ చూడు, ఆమె చెప్తానే గ్రాస్ ఏంటి. అవునవును, చెవిటి చెవిటి ఆమె గ్రాస్ వేయండి ఇక్కడ అంటే.
కత్తి ఈవెంట్ బాగుంటుంది కదా.
అవును,
యాటిట్యూడ్.
అమ్మో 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 అమ్మో,
అన్న ఈ ఏరియాకి వస్తే ఏడు ఇల్లులు ఉన్నాయి. అటు యూసుఫ్ గుడికి వెళ్ళి అన్ని ఇల్లులు
ఇంకా అది
చూడు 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 ఎంత బాగా దిగిందో ఫోటోలు చూడు, ఎంత బాగా
ఉన్నాయి.
వావ్, మస్తు వచ్చింది.
వచ్చినాయో. ఇట్లా దింపలే నన్ను అసలు. నీ
మీరు ఎక్కువ మంది అయిపోయారు.
దింపు యోదా మా నన్ను మత ఏం అబ్బా బాగా వచ్చింది.
నన్ను దింపు చూడు చూడు
నన్ను మొత్తం నింపన్నట్టు.
ఇది అక్కడ పో, నేను దింపుతా, నేనే దింపుతా మంచిగా.
ఇంకా అది అయినాక లైట్లు పెడతారు కదా, అది ఇంకా బాగా వస్తుంది.
ఏమయ్యా యోధ నెల పొడుపు వచ్చింది చూసావా?
నెల పొడుపు సునీత,
నిలబడుపు కాదు దాన్ని నిలబడుపు.
అలా సడన్ గా చూడు. నెల పొడుపే అన్నాం మేము.
కొంచెం ముందుకు రండి ఉమా, కొంచెం ముందుకు రండి.
నెల పొడుపు.
అక్కడ ఉండండి.
వా, వీడియో కూడా భలే వస్తుంది.
జరుగుమా
ఎటు జరగాలి?
ఓకేనా మామ?
ఉమా, ఉమా కొంచెం లోపలికి ఈ గ్యాప్ కనపండి.
ఈ గ్రాస్ మ్యాట్ వేయించి చిన్న లైట్స్ పెట్టి టూ చైర్స్ వేయించుకోండి అంతే.
ఇదా?
ఇది చూడండి ఫస్ట్.
దీవెన సగం ఇక్కడే ఉంటారు.
యోధారావు జరుగు
నువ్వే చెప్పి
నేను చూపిస్తా దగ్గర.
కదా,
ఇది నాకు వదిలే.
అట్లే ఉండండి.
ఒక నిమిషం, నేను కూడా దింపుతా. వీళ్ళేంది మా ఇంటికి చూడడానికి వచ్చి వీళ్ళు ఫోటో షూట్ పెట్టుకున్నారు?
రెండు రోజులకి ఒకసారి ఎడిపోయి
వా, అది ఎంతో అది చూడు ఎట్లా ఉందో అసలుకి, భలే ఉంది.
బాగుంటుంది సినిమాటిక్లో తీస్తే ఇంకా బాగుంటుంది. బాగుంది కదా, వెనక బ్లర్ అవుతూ. ఇప్పుడు చూడు ఇట్లా
మస్తుంది. ఓకే అండి, మొత్తానికి దీనమ్మా, దీనమ్మా ఎలా ఉంది?
బాగుంది.
మీ ఎప్పుడు ఆడుకున్నారు చూడండి, ఊరికే అదే ఆటలా.
ఎప్పుడో చూసేసా మొత్తం, చాలా బాగుంది.
ఎలా ఉంది చెప్పు నీకు ఓవరాల్ టోటల్గా నీకు ఏం నచ్చింది దీంట్లో?
బాల్కనీ.
అదే నచ్చిందా? అందరికీ బాల్కనీ నచ్చింది.
స్టెప్ బెడ్స్ కావాలండి ఇద్దరు ఒకదాన్ని కాకుండా
నేను కూడా అదే అన్నగా మొన్న నేను.
మీరు ఇక్కడ ఏమి చేసినా సరే మాకు అనవసరం.
ప్లేస్ కూడా వేస్ట్ కదా.
మీరు ఇక్కడ ఇక్కడ మీరు ఇక్కడ ఇక్కడ ఏం చేసినా మీరు ఏదో ఒకటి చెప్పించారు, ఇంటీరియర్ అట్లా వుడ్ వర్క్ ఏదో చెప్పిస్తాను కదా, అట్లా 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 చేపియండి.
అవును, వీడు పైన ఉంటాడు, దీవెన కింద ఉంటది. మళ్ళీ అది వీళ్ళు వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి ఉంటుంది వీళ్ళు లైఫ్ ఏరియాలో.
కానీ ఈ రూమ్ మాత్రం మాకే చేయాలి, మేము ఎట్లా డిజైన్ చేసుకుంటాం అట్లనే, మీరు చేయొద్దు.
వీళ్ళు వచ్చినప్పుడు ఇదే వండుకోవచ్చు, కింద ఒకరు పైన ఒకరు.
అవును.
ఇక్కడ ఏదో అంటే వాళ్ళు త్రీ ల్యాక్స్ ఇచ్చే వాళ్ళు నచ్చింది చేయించుకుంటారు.
అంటే వీళ్ళకి బడ్జెట్ ఇచ్చేసి ఈ బడ్జెట్లో వీళ్ళు ఎత్తుకొని వీళ్ళే మాట్లాడుకుంటారు. వద్దు.
మేమైతే అన్నిటికీ వద్దాను, అందుకే పక్కన పడుకోబెట్టా.
దీవెన్ ఇగో నీకు ఒక వన్ ల్యాక్ ఇస్తాను, నీకు నచ్చింది చేసుకో. నీకు ఒక వన్ ల్యాక్ ఇస్తుంది మాట్లాడు.
వన్ లాకా
నువ్వు ఇటు చేసుకో, ఆయన అటు చేసుకుంటాడు.
ఇవన్నీ కాదు కాదు, వీళ్ళన్నీ వీళ్ళన్నీ మాట్లాడుకుంటారు కదండి. ఏమైందంటే లాస్ట్కి మా దివాన్ కార్డు నవాజ్ మంచం తీసుకొచ్చి ఈడేసేస్తాం అంతే.
ఊ అంత తీసి ఇక్కడ అంత తీసి అంతే.
దివాన్ కార్డు ఒకరికి, నవాజ్ మంచం ఒకరికి,
అంత సీన్ లేదు.
ఏంటో
లాస్ట్కి జరిగేది అదే.
ఆయన దీవెన్ దీవెన్ మీ అక్క పెళ్లి చేసినంత ఈ రూమ్ నీకే వస్తుంది.
లాస్ట్ జరిగినా సరే ఫస్ట్ ఉంటుంది
ఇక నీకు నచ్చినట్టు చేయించుకో ఇప్పుడే మొత్తం, తర్వాత రాదు.
వెన్నెలో వెన్నెలా.
స్టెప్ బెడ్స్ బాగుంటది మన అవి మంచిగా తీసుకోవాలి, లేకపోతే హాస్టల్ బెడ్స్ లా ఉంటాయి.
నేను తీసుకుంటా.
మంచి కలర్ వుడ్తో వచ్చింది తీసుకోవాలి. నార్మల్గా తీసుకుంటే మళ్ళీ బాగు కదా.
మా అమ్మ ఇప్పుడే కాలేజీకి వెళ్ళేసి వచ్చింది.
ఇంక ఈయన ఊరుకుంటాడా? వాడు పైన, వాడు పైన.
నేను పైన, నేను పైన.
అది ఊక పైకి ఇక్కడ ఉంది.
ఏం కాదు, ఎక్కుకొని వాడి ఇష్టం, వాడు ఒప్పుకున్నంతసేపు దిగుతాడు పైకి కిందకి.
ఈ సందులో బట్టి తీసుకోవాలి పొడుగు.
నీది కింద, నీది కింద, వాడిది పైన.
అట్లా
అట్లా
బా
వాడైతే ఇక నిండిపోయింది.
ఈ బెడ్రూమ్ ఏసీ పెట్టు.
రేడియం వి ఉంటాయి కదా,
నాన్న సమ్మర్ లో అన్న యూజ్ చేయొచ్చు మనం.
దీవెన ఏసీ ఈ బెడ్రూమ్ లో పెట్టించుకో.
దీవే, నువ్వు వాన వచ్చిన ఎండ వచ్చిన ఇది తీసుకుంటే కనపడింది ఇప్పుడు
ఇంకా టూ ఏసీస్ వస్తాయి నాకు తెలిసి.
ఎందుకు మా మొక్కలు ఇటు తీసినావు?
మంచిగా.
నేను
లే లే.
నేను లేవగానే బ్రష్ చేసుకుంటా.
ఇదేంటి,
ఫస్ట్ చెప్పేసా.
నేను
ఎందుకు మేము ఎలా తీసావు? మిమ్మల్ని బాగా తీసాను కదా నేను.
చెప్పేసా. నువ్వు టూ వీక్స్
ఎప్పుడు చెప్పేసావు?
చూడు ఎంత బాగా తీసాను మా అత్త నా మమ్మీ.
అక్కడ ఇది హాస్పిటల్ ఏంటని అక్కడ పెట్టాను.
బ్రష్ చేసుకుంటా లేవగానే.
నన్ను ఫస్ట్ చెప్పేసా, ఇదైతే మాకే ఇవ్వాలి డిసైడ్ చేసుకోవడానికి, డిజైన్
చూడియోదా చూడియోదా.
మీరు నిజ ఏదో వీళ్ళు నిజంగానే సెపరేట్గా పడుకున్నట్టు చేస్తారు.
చేసుకోవడానికి. మరి పండుకుంటాం ఒకవేళ మీరు చేస్తే మేము చెప్పినవన్నీ.
ఓకే, పడుకుంటుంది.
పండుకోకపోయినట్టే తమ్ముడు నాకు డౌటే, తమ్ముడైతే నాకు డౌట్.
నేను ఇటు సైడ్ బ్లూ నేను ఇటు సైడ్ బ్లూ కలర్ వేసుకుంటా.
ఈడంటే చూడు, సగం అక్కకి సపరేట్, వీడికి సపరేట్, అంటే కలర్స్ కూడా డిఫరెంట్ అంట.
నేను ఇక్కడ కూర్చో
దీవేని ఇప్పుడు నేను క్వశ్చన్ వేస్తున్నాను, ఈ ఇంట్లో నీకు ఏది బాగా నచ్చింది ఎంటర్ అయిన దగ్గర నుంచి?
అండి.
నచ్చితే ఏంటి, నచ్చకపోతే ఏంటి?
వాళ్ళ అత్త కూడా అత్తలు అన్ని నచ్చుతాయి.
అన్ని బాగున్నాయి, అన్ని
అన్నీ బాగున్నాయి.
నేను ఇక్కడ కూర్చొని హోంవర్క్ చేసుకుంటా.
ఒరే మీ స్టడీ మీ స్టడీ అది కాదు రా, చూపిస్తాను మీ స్టడీ. Congratulation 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 congratulation. So sure sure two ఆగండి, టూ థౌ ఒక నిమిషం. టూ థౌజండ్ ఫోర్లో హైదరాబాద్లోకి ఎంట్రీ ఇస్తే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మధుగాడు ఓన్ హౌస్ కొనుక్కున్నాడు.
Twenty
తన భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి వాళ్ళ కష్టార్జితంతో తల్లిదండ్రుల ఆస్తులు కాకుండా వాళ్ళు సొంతంగా కొనుక్కున్న హౌస్కి, ఎందుకంటే it's very special. అమ్మా నాన్న ఇచ్చిన ఇల్లులో ఆస్తులు కాకుండా వాళ్ళు ఓన్గా తన ఓన్ మనీతో వాళ్ళు కష్టపడ్డ సొమ్ముతో కొనుక్కోవడం అనేది ఒక ఒక వండర్ కిక్ అనమాట. అది అది మధుగాడు అచీవ్ చేశారు, ఉమా అచీవ్ చేసింది. Because Uma and Madhu ఇద్దరు కలిసి కష్ట కలిసి కట్టుగా కష్టపడి ఆ, ఇంతవరకు తీసుకొని వచ్చినందుకు నాకైతే పిచ్చ హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్రపంచం మొత్తంలో the best గా ఫస్ట్ హైయెస్ట్ హ్యాపీయెస్ట్ నాకే ఉంటది అనుకుంటా. సో అలాగే వాళ్ళ అమ్మ నాన్నకు కూడా ఉంటది. And congratulations Madhu and Uma and మా దీవెన మమ్మీ.
thank you
అండ్ అలాగే మా దీవెన మమ్మీ పుట్టినరోజు గురువారం, తనకి అన్ని గురువారమే. ఇప్పుడు ఈ హౌస్ రిజిస్ట్రేషన్ అయింది కూడా గురువారమే రిజిస్ట్రేషన్ అయింది అనమాట. అండ్ కంగ్రాచులేషన్ బంగారు. సో అదనమాట. కంగ్రాచులేషన్స్ రా. వీడు బిల్డప్ మామూలుగా లేదండి, మామూలు బిల్డప్ లేదు. అరే ఇప్పుడు మీ నాన్న ఎలా కష్టపడి కొనుక్కున్నాడు, నువ్వు కూడా రేపు కష్టపడి కొనుక్కోవాలి, అర్థమవుతుందా? ఉమ్, అదనమాట. సో అండ్ మీరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పండి.
thank you.
And Yes, and Uma and Madhu నిజంగా చాలా హార్డ్ వర్క్ చేసేవారు. అంటే మీకు యూట్యూబ్ పరంగా కానివ్వండి, నెక్స్ట్ డ్రైవింగ్ పరంగా కానివ్వండి, మధు బిజినెస్ పరంగా కానివ్వండి, డిజిటల్ మార్కెటింగ్ పరంగా కానివ్వండి, భార్యాభర్తలు ఇద్దరు కూడా అంతే కలిసికట్టుగా పనిచేసి ఈ రోజు ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలంటే చాలా కష్టపడాలండి. హైదరాబాద్లో చాలా కష్టం. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళైతే మాత్రం చాలా హార్డ్ వర్క్ చేయాలి. సో ఎన్నో అన్నీ కలిసి రావాలన్నమాట. అవన్నీ కూడా కలిసి వచ్చాయి మధుకి. ఎస్, మీరందరూ కూడా వెయిట్ చేస్తుంటారు, మరి చందు మరి నువ్వు ఎప్పుడు హైదరాబాద్లో ఇల్లు కొంటావు అని చెప్పేసి. సో వీళ్ళకి టైం వచ్చింది, నాకు టైం రావాలేమో మేబీ. సో టైం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ thank you. ఎందుకు మధు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కూడా వాడికి ఎంతో బ్యాక్ సపోర్టింగ్ అంతా, అంటే సపోర్టింగ్ అంతా ఇచ్చారనమాట. వాళ్ళ అమ్మ ఎస్పెషల్లీ విజయ ఆంటీ అంతా కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. And thank you so much. అలాగే ఆ, పిన్ని వాళ్ళ బ్లెస్సింగ్స్, అంటే ఎవరెవరు ఎంత హెల్ప్ చేస్తారనేది వాళ్ళు చెప్పుకుంటే బాగుంటుంది, నాకు ఇంకా తెలియదు కాబట్టి. నా వరకు అయితే నా ఫ్రెండ్, నాతో పాటు వచ్చిన నా ఫ్రెండ్ వాడు నేను ఇద్దరం ఒక రెండు వేల నాలుగులో ఒక అసలు ఏమీ లేకుండా మేము ఎంట్రీ ఇచ్చాము హైదరాబాద్లో. రెండు వేల నాలుగు డిసెంబర్ ఆ టైంలో, నవంబర్ డిసెంబర్ ఆ టైంలో వచ్చాము మేము. సో ఈ రోజుకి వాడు పెళ్లి చేసుకొని సొంత ఇంట్లో ఇలా అడుగుపెట్టడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఎవరికైనా లైఫ్లో అచీవ్మెంట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా దానికి టైం పడుతుంది, వెయిట్ చేయాలి, కష్టపడాలి, సిన్సియారిటీతో ముందుకెళ్ళాలి. మన కొత్త పని నేర్చుకోవడంలో మనకు వచ్చిన పనిని వదిలిపెట్టకుండా ముందుకెళ్ళిపోతూ ఉండాలి. మధులో అయితే మధు ఏ ఒక్క దగ్గర కూడా వాడు అంటే పర్ఫెక్ట్ ఫ్యామిలీ మ్యాన్ అండి వాడు, అలా ఉంటదన్నమాట. సో మాకెప్పుడు కూడా బయటకు వెళ్ళినా పిల్లలకి ఏం తీసుకుందామా, ఇంట్లో ఏం చేద్దాం, ఇది తప్ప వేరే ధ్యాస ఉండదు. సో మేము ఎన్నో సాక్రిఫైస్ చేసుకొని మా పిల్లల కోసం అయితే చేసుకున్నాము. ఈరోజు వాళ్ళకి ఒక సొంత ఇల్లు అయితే వీళ్ళు నిర్మి ఇవ్వడం జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఫస్ట్ నేను నా సొంతంగా నేను నా ఖమ్మంలో ఇల్లు కొనుక్కున్నాను. మీకు తెలుసు, ఇండివిజువల్గా ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలని కొనుక్కున్నాను నేను. సో మరొక హౌస్ కూడా కొనుక్కోవాలని మీ అయితే బ్లెస్ చేయండి, తప్పకుండా అది కూడా ముందు జరగాలని కోరుకున్నాను. ఇంకా నువ్వు చెప్పాలి వారి వాళ్ళ గురించి.
ఓకే,
మాకు రీసౌండ్ వస్తా ఉంటుంది, ఎందుకంటే మేము రింగ్ లైట్ అవన్నీ ఏం లేవు కాబట్టి అక్కడ పెట్టేసి కిటికీలు Stand, sorry Stand
రీసౌండ్ వస్తుంది, రింగ్ లైట్ లేదు. okay okay done.
మేము కూడా కొనుక్కుంటే మనల్ని వాళ్ళ ఇంటికి దగ్గరలో ఇల్లు అయితే కొనుక్కుంటాము.
ఇట్లా వస్తాం మేము.
బాగా నచ్చింది ఏరియా అంతా బాగా నచ్చింది మీకు.
బాగుంది.
యోధా, what about you?
ఎవరైనా ఉంటే మేము కూడా చూసుకోవడం అనుకుంటాం.
ఎవ- మా యోధ పాప అయితే చాలా హ్యాపీగా ఉంది, చాలా ఫుల్ ఖుషిలో ఉంది.
కంగ్రాచులేషన్స్ మా.
మళ్ళీ
చూసి చాలా నే నేనే చేపిస్తా దగ్గర ఉండి మొత్తం, ఏదైనా చేస్తే నేను ఇంటీరియర్ చేసినా ఏం చేసినా నేనే దగ్గర ఉండి చేపిస్తా అని చెప్తుంది యోధ అయితే.
ఎస్, సో ఇదన్నమాట.
Thank you.
Thank you అండి, thank you so much.
ఈ ప్రణయ్ అంతే చేస్తూ ఉంటుంది, మీకు పట్టించుకోకండి.
అంతే అంతే, మా చెల్లి అంతే.
అప్పుడు ఆయన కూడా హెల్ప్ చేస్తుంది.
Congratulations.
Thank you.
Thank you, thank you so much.
Congrats Uma, congrats మా అన్నయ్య.
Thank you, thank you, thank you so much.
మా అన్నయ్య కంటూ ఒక సొంత ఇల్లు వచ్చింది అనమాట. ఓకే, మా ఉమాకు కూడా ఒక ఇల్లు ఉంది
ఎస్, మాకు
Thank you, thank you.
ఇప్పుడు.
అది ఒక్క కిచెన్ అన్ని మమ్మల్ని చం- మమ్మల్ని మామూలుగా ఉండదు. ఇప్పుడు రెండు మూడు కిచెన్లు వచ్చేది. హ్యాపీ ఏంటి తెలుసా మీకు? హోమ్ టూర్ క్లియర్ గా చూపిస్తా చూడండి, కిచెన్ ఎంత బాగుందో అనేది కూడా. ఓకేనండి, thank you so much watching. Bye, have a nice day.